దూసుకొస్తున్న తుఫాన్, కోస్తా ఆంధ్ర రాయలసీమకు భారీ వర్ష సూచన. నేటి నుంచి నాలుగు రోజుల పాటు వర్షాలు. గంటకు యాభై నుంచి డెబ్బై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు. తీవ్ర వాయుగుండం నేడు తుఫానుగా మారే అవకాశం. అధికారులను అప్రమత్తం చేసిన రాష్ట్ర ప్రభుత్వం. దూసుకొస్తున్న తుఫాను గుబులు పుట్టిస్తుంది. నైరుతి బంగాళాఖాతంలోని వాయుగుండంగా ఉత్తర వాయువ్య దిశగా కదులుతూ తీవ్రమైన వాయుగుండంగా మారిందనమాట. ఇది బుధవారం ఇది మనకి తుఫానుగా తుఫానుగా మారే అవకాశం అయితే ఉందని వాతావరణ శాఖ తెలిపింది. గంటకి డెబ్బై కిలోమీటర్ల వేగంతో ఈ వేగం తీసుకొస్తుంది. అయితే ఇందులో ముఖ్యంగా దీని ప్రభావంతో కోస్తా ఆంధ్ర రాయలసీమలోని కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంది. శుక్ర శని ఆదివారాల్లో శుక్ర శని ఆదివారాల్లో మనం చూసుకున్నట్లయితే కోస్తాంధ్ర రాయలసీమలో కొన్ని ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే కురుస్తాయన్నమాట. విస్తృతంగా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురుస్తాయి. ప్రజలందరూ కూడా గమనించాలి. దక్షిణ కోస్తా తీరం వెంబడి సాయంత్రం నుండి గంటకు యాభై నుంచి డెబ్బై కిలోమీటర్ల వేగం ఎదురుగాలు కూడా వేస్తాయని చెప్తున్నారు. ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండాలని చెప్తున్నారు. సో తీవ్రమైన తుఫాన్ అయితే దూసుకొస్తూ ఉందన్నమాట ఏపీకి. సో ఇప్పుడే మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.